Welcome to our channel Village Health. ఈరోజు మనం ఎన్సిడి సిడి స్క్రీనింగ్లో అంటే ఏఎన్ఎం ఏపీ హెల్త్ యాప్లో N C D C D three point four screening అనేది ఎలా ఆన్లైన్ చేస్తామనేది చూద్దాం. ఫస్ట్ క్లస్టర్ పేరుని ఎంచుకోవాలన్నమాట. అంటే ఆ పర్సన్ యొక్క వాలంటీర్ నెంబర్ ప్రకారం మనకు డేటా ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేసుకొని దానిలో కుటుంబాన్ని ఎంచుకోవాలి. ఇక్కడ మన నరా నర్సారెడ్డి అనే కుటుంబాన్ని ఓపెన్ చేస్తున్నాం అనమాట. దానిలో ఎవరు పెండింగ్ ఉన్నారో చూద్దాం. ఇద్దరు కంప్లీటెడ్లో ఉన్నారు. మధుసూదన్ రెడ్డి అనే పర్సన్కి ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట మన స్క్రీనింగు. సో మనం ఆ పర్సన్ ఇప్పుడు ఆన్లైన్ చేద్దాం అనమాట. సో చూడండి, ఇక్కడ మనకి సచివాలయం పేరు, కోడు, ఆ పర్సన్ పేరు, వయసు, ఒక లింగము, తర్వాత అబా నెంబర్ కూడా మనకి ఇక్కడ వచ్చిందనమాట. సో దాన్ని మనం ఇప్పుడు ఆన్లైన్ చేద్దాము. సో ఇక్కడ మనకు పర్సన్ అందుబాటులో ఉన్నారా అంటే ఉన్నారని క్లిక్ చేయండి. నెక్స్ట్ సీ బాక్స్ చరిత్ర అనేది కంపల్సరీ ఫిల్ చేసి ఉండాలి. సో ఇక్కడ మనకి ఇక్కడ ఉన్న ఫోన్ నెంబర్ ఆటోమేటిక్గా ఉంటుంది అనమాట. సో అదేంటంటే కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండకపోవచ్చు. ఆ ఫోన్ నెంబర్ ఎవరిది అనేది ఆ పర్సన్ అడిగితే చెప్తారు. అది తల్లిదా తండ్రిదా రాసుకొని నెక్స్ట్ వచ్చేటప్పటికి కొత్త నెంబర్ ఆ పర్సన్కి కొన్నగా పర్సనల్ నెంబర్ ఏదైనా ఉండి ఉంటే ఆ నెంబర్ని మనం ఎంటర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఆ పర్సన్ యొక్క కొత్త నెంబర్ని ఎంటర్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ కింది విధంగా ఏమైనా కలిగి ఉన్నారా అని అంటే ఇక్కడ ఉన్నాయి చూసారా, ఇవన్నిట్లో మనకి ఏదైనా ఉంది అని అంటే అక్కడ దృష్టిలోపము, తెలిసిన వైకల్యము, అంటే కొంతమందికి సదరన్ సర్టిఫికెట్స్ ఉంటాయి. సో వాళ్ళకి మనకు తెలిసిన అంగవైకల్యం అని క్లిక్ చేసుకోవాలి. ఈ పర్సన్కి ఏది లేదు కాబట్టి నేను నార్మల్గా పెట్టేస్తున్నాను. ఈ ఏజ్ ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఈ అడిగే క్వశ్చనింగ్ బట్టి మన ఆన్సర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో ఈ పర్సన్ రోజు పొగ తాగడు, మద్యం తీసుకోడు. సో అందుకని నేను లేదు అని పెడుతున్నాను. పర్సన్ కంపల్సరీ వర్క్ చేసే పర్సనే కాబట్టి కనీసం ఒక నూట యాభై నిమిషాలు వారానికి చేస్తానని పెడుతున్నాను. ఫ్యామిలీ హిస్టరీ ఏమన్నా వాళ్ళకి షుగర్, బీపీ లాంటివి ఏమన్నా ఉన్నాయా అనే దానికి ఆ హిస్టరీ లేదని పెట్టాను. నెక్స్ట్ సీ బ్యాక్ అంతా వాళ్ళకున్న ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే వాటికి సంబంధించి క్వశ్చనింగ్ ఉంటుంది అనమాట. సో ఈ పర్సన్ హెల్దీ పర్సను. సో ఈ పర్సన్కి ఎటువంటి సిమ్టమ్స్ అనేవి లేవు. సో అందుకని నేను అన్నీ కాదు కాదు అని పెడుతున్నాను. In case above sixty years కానీ లేకపోతే ఫార్టీ ఫైవ్ ప్లస్ వాళ్ళకి కానీ ఎవరికైనా ఈ సిమ్టమ్స్ కనుక ఉంటే ఆ సిమ్టమ్స్ని మనం ఏం చేస్తామంటే అవును ఉన్నవి అని మనం క్లిక్ చేస్తామన్నమాట. సో ఈ పర్సన్ ప్రజెంట్ హెల్దీ. సో ఈ పర్సన్ వంట చేయడానికి ఏమి వాడతారు అంటే కొంతమంది కట్టెల పొయ్యి లాంటివి వాడతారు, కొంతమంది గ్యాస్ వాడతారు. సో వీళ్ళ ఫ్యామిలీ ప్రకారం గ్యాస్ వాడతారనమాట. తనకి ఏమీ హెల్త్ ఇష్యూస్ అనేవి లేవు. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ సీ బ్యాక్లో మనకేంటంటే మానసిక స్థితి, వాళ్ళు ఎప్పుడన్నా డల్ అవుతున్నారా లేదా అనేది ఉంటుంది. సో ఈ పర్సన్ హెల్దీ పర్సన్ కాబట్టి నేను నార్మల్గానే పెట్టేస్తున్నాను. ఈ నెక్స్ట్ వచ్చే కాలమ్స్ అన్నీ కూడా మనకేంటంటే ఆ పర్సన్కి ఏమన్నా ఇండివిజువల్గా ఏమన్నా జబ్బులు ఉన్నాయా అంటే నాన్ కమ్యూనికేబుల్ డిసీజ్ అనమాట. అంటే లైక్ షుగరు, బీపీ ఇవి ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వనమాట.
అలాంటివి ఏమన్నా ఉన్నాయా అని చూస్తున్నాము. ఈ పర్సన్కి అవేమీ లేవు కాబట్టి లేవని పెడుతున్నాను. నెక్స్ట్ సీబ్యాక్ చరిత్ర అంటే హైట్ వెయిట్ కంపల్సరీ మెన్షన్ చేస్తే ఆటోమేటిక్గా మనకి బిఎంఐ అనేది వస్తుంది. సో ఈ సీబ్యాక్ ఫామ్ అనేది ఫుల్ కంప్లీట్ అయిపోయింది. వన్స్ మనం ఒక సీబ్యాక్ ఫామ్ కనుక ఫిల్ చేసాము లేదా ఒక కాలం కనుక ఓపెన్ చేసి దాన్ని చేసాము అంటే అది కంప్లీట్ అంటే సమర్పించు అనే కాలం కనుక మనం క్లిక్ చేస్తే మళ్ళీ అది రీఓపెన్ అనేది అవ్వదు, క్లోజ్ అయిపోద్ది ఆటోమేటిక్గా. సో ఇక్కడ ఈ పర్సన్ యొక్క ఆహారపు అలవాట్లు నేను ఎంటర్ చేస్తూ ఉన్నాను అనమాట. రోజుకు రెండు సార్లు అందరం ఆహారం తీసుకుంటూ ఉంటాము, రెండు మూడు సార్లు కూడా. సో ఈ పర్సన్కి నేను టూ టైమ్స్ తీసుకున్నాను. రిమైనింగ్ అన్నీ ఏంటంటే అప్పుడప్పుడు తీసుకుంటారని చెప్పేసి నేను క్లిక్ చేస్తున్నాను. కొంతమంది డైలీ పప్పు తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది తినని వాళ్ళు ఉంటారు. సో డైలీ తినే వాళ్ళకి డైలీ రోజుకు ఒకసారి తీసుకుంటారని పెట్టొచ్చు. నేను వీళ్ళు వీళ్ళు డైలీ పప్పు ఏం తీసుకోరు. సో అందుకని నేను ఏంటంటే అప్పుడప్పుడు అని క్లిక్ చేస్తున్నాను. కూరగాయలు, ఆకుకూరలు ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. మనం తినగలిగే ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ మెన్షన్ చేసి ఉంటాయి. వాళ్ళు ఏ ఏ ప్రకారం అంటే వాళ్ళు రోజుకి ఎన్నిసార్లు తీసుకుంటారు అనేది మనం ఇక్కడ మెన్షన్ చేసుకోవాలి. కొంతమందికి క్యారెట్, బీట్రూట్ అనేవి కొంతమందికి పడవు, వాళ్ళకి ఫుడ్ ఎలర్జీస్ ఉంటవి. అలాంటి వాళ్ళకి ఏంటంటే మనకి అసలు ఎప్పుడు తీసుకొని పెడతాం. ఇంకా ఈ గుడ్లు, చికెను, మటను, రొయ్యలు, పీతలు ఇలాంటివి ఎప్పుడెప్పుడు తీసుకుంటారు. డైలీ తీసుకునే వాళ్ళు ఉంటారు, కానీ ఇక్కడ డైలీ అందుబాటులో దొరకవు కాబట్టి ఇక్కడ రీజనల్ ప్రకారం మనకేంటంటే అప్పుడప్పుడే దొరుకుతాయి, అప్పుడప్పుడే రాస్తున్నాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి టీ కాఫీలు అనమాట. సో వీళ్ళు టీ కాఫీలు ఎప్పుడెప్పుడు తాగుతారు, తాగరు అనేది కొంతమందికి త్రీ టు ఫోర్ టైమ్స్ వరకు కూడా ఉంటుంది పర్ డే. కొంతమందికి అసలు ఉండకపోవచ్చు, ఎప్పుడు లేకపోతే లేదు అని పెడతాము. ఉంది అంటే కనుక రోజుకి ఎన్నిసార్లు తాగుతారు, లేదు ఎప్పుడైనా ఒకసారి తాగుతారంటే అప్పుడప్పుడు అని పెడుతున్నాను. సో ఒకసారి చూడండి, అప్పుడప్పుడు సెలెక్ట్ చేశాను నేను. మీరున్న ఆ పర్సన్ యొక్క హెల్త్ హిస్టరీని బట్టి మీరు సెలెక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి వంట నూనె ఏం వాడతారు, కొంతమంది పామ్ ఆయిల్ వాడతారు, కొంతమంది సన్ఫ్లవర్ వాడతారు, ఇలాంటివి అనమాట. వాళ్ళు ఏమైతే రెగ్యులర్గా వాడతారో ఆయిల్ని మెన్షన్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేటప్పటికి వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటారు, ఎంతమందికి ఆయిల్ ఎంత, ఉప్పు ఎంత, బెల్లం ఎంత అనేది ఈ సీవాక్ ఫామ్ ఫిల్ అయిపోయింది. నెక్స్ట్ మనకి రక్తపోటు, ఈ పర్సన్ యొక్క బీపీ లెవెల్స్ ఎలా ఉన్నాయని. ఆ పర్సన్కి నార్మల్గానే ఉన్నాయి, పల్స్ రేట్ మెన్షన్ చేయాలి. కేసు రిఫర్ చేశారా అంటే కాదు, ఒకవేళ అవును అయితే అవును. నెక్స్ట్ మధుమేహం అంటే షుగర్ అనమాట. వీళ్ళకి షుగర్ లెవెల్స్ ఆర్బీఎస్ చెక్ చేసినప్పుడు ఎంత ఉన్నాయి, నార్మల్గానే ఉంది. నేను అందుకని వన్ ట్వంటీ వన్ క్లిక్ చేస్తున్నాను, ఆ పర్సన్కి వన్ ట్వంటీ వన్ ఉంది. నోటి క్యాన్సర్, మేల్ పర్సన్స్కి అయితే కంపల్సరీ నోటి క్యాన్సర్ అనేది చెక్ చేస్తామన్నమాట. మనకి ఈ పర్సన్కి నోటి క్యాన్సర్కి సంబంధించిన క్వశ్చన్స్ అనమాట ఇవన్నీ. నోట్లో ఏమన్నా మచ్చలు ఉన్నాయా ఇలాంటివి. సో ఆ పర్సన్కి అదేం లేదు, హెల్దీ వన్ కాబట్టి సమర్పించి దగ్గరికి వెళ్ళిపోతున్నాను.
ఈ అంత సీబ్యాక్ ఫామ్ ఫిల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం అబా నెంబర్ సృష్టి అనేది ఉంది కదా, ఇది ఓపెన్ చేయాలన్నమాట. ఫీమేల్స్కి అయితే కొంచెం సపరేట్గా ఉంటుంది. సో ఫీమేల్ యొక్క స్క్రీనింగ్ అనేది నేను ఇక్కడ డిస్ప్లే చేయట్లేదు. ఇన్ కేస్ మీకు రిక్వైర్మెంట్ ఉంది అంటే కనుక నేను ఫీమేల్ది కూడా ఒకసారి వీడియో చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ అబా నెంబర్ దగ్గర చూద్దాము. ఈ పర్సన్ నాకు యూజ్ బయోమెట్రిక్ డిస్టెన్స్లో లేరనమాట. సో అందుకని నేను ఏం చేస్తున్నానంటే ఈ పర్సన్ గెట్ ఓటీపీ ద్వారా ఓటీపీ అనేది నేను వాళ్ళకి సెండ్ చేస్తున్నాను. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, ఓటీపీ పంపించే నెంబర్ అనేది వాళ్ళకి ఆధార్ నెంబర్కి ఫోన్ నెంబరు లింక్ అయి ఉందా లేదా అనేది కనుక్కోండి. ఇన్ కేస్ అదే ఆధార్ నెంబర్ ఫోన్ నెంబర్కి లింక్ అయి ఉంటే ఆ ఫోన్ నెంబర్కి రీఛార్జ్ ఉందా లేదా, రైట్ నో ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళకి ఆ ఓటీపీ అనేది ఆ నెంబర్కి వెళ్తుందా లేదా అనేది కనుక్కోండి. కొన్నిసార్లు ఏమవుద్దంటే ఓటీపీ వాళ్ళకి వెళ్తుంది కానీ ఆ నెంబర్ వాళ్ళ దగ్గర ఉండదు. సెకండ్ వన్, వాళ్ళ దగ్గర ఫోన్ నెంబర్ ఉంటుంది కానీ వాళ్ళకి రీఛార్జ్ ఉండదు. సో ఇలాంటి ఇష్యూస్ వల్ల ఏమవుద్దంటే ఓటీపీ వెళ్ళదు. ఇప్పుడు ఉన్న ఈ పర్సన్కి నేను ఒకసారి కనుక్కున్నాను, ఓటీపీ తన మనం ఇందాక ఎంటర్ చేసిన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుందంట. సో తన ఓటీపీ చెప్పున్నారు, ఆ ఓటీపీ నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎంటర్ మొబైల్ నెంబర్ ఉంది కదా, అక్కడ మళ్ళీ ఒకసారి తను ఇచ్చిన ఇందాక నెంబర్ని మళ్ళీ ఎంటర్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ఎంటర్ చేయటం వల్ల ఏమవుద్దంటే ఆ పర్సన్ తనంతట తానే ఈ స్క్రీనింగ్కి ఒప్పుకున్నారు. సో ఆ స్క్రీనింగ్ అనేది మనం చేస్తున్నాం. ఈ స్క్రీనింగ్ వల్ల యూజ్ ఏంటి అంటే వీళ్ళకి ఒక అబా నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. ఈ అబా నెంబర్ అనేది మనకి ఇప్పుడు ఆధార్ కార్డు ఎలానో నేషనల్ ఐడి కింద, సో అలానే నెక్స్ట్ హెల్త్ ఐడి అనడానికి ఒక అబా నెంబర్ అనేది ఇస్తున్నారనమాట. ఈ అబా నెంబర్ అనేది నేషనల్ వైడ్గా మనకు ఒక హెల్త్ నెంబర్ ఒక పర్సన్కి. సో ఇక్కడ నేను అది సబ్మిట్ చేస్తున్నాను. వెంటనే వాళ్ళకి ఇక్కడ your ABHA number అని వస్తుంది కదా, ఈ నెంబరే వాళ్ళకి రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి మెసేజ్ రూపంలో వెళ్తుంది అనమాట. సో మనం ఇది ఓకే చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఆ పర్సన్ యొక్క స్క్రీనింగ్ అనేది కంప్లీట్ అవుతుంది మనకి. సో చూడండి, ఇక్కడ ఈ ఫ్యామిలీలో ఇందాక ఆ పర్సన్ పెండింగ్లో ఉన్నారు, ఇప్పుడు వచ్చేటప్పటికి ఆ త్రీ మెంబర్స్ కంప్లీటెడ్ అయ్యి ఉన్నారన్నమాట. సో ఒకసారి చెక్ చేసుకోండి. Thanks for watching.